ఇండో అమెరికన్ బసవతారకం స్మారక క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ సౌజన్యంతో రాయదుర్గంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఈ నెల పదకొండున క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు నిర్వహిస్తున్నట్లు రాయదుర్గం MLA ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు తెలియజేశారు. మంగళవారం మధ్యాహ్నం ఆయన రాయదుర్గంలో విలేకరులతో మాట్లాడారు. క్యాన్సర్ లక్షణాలున్న వారు సుదూర ప్రాంతాలకు వెళ్లి నిర్ధారణ పరీక్షలు చేయించుకోవడం ఎన్నో వ్యయ ప్రయాసాలతో కూడుకున్నదన్నారు. మారుమూలన ఉన్న రాయదుర్గం ప్రాంత ప్రజల సౌకర్యార్థం స్థానికంగానే ఉచిత పరీక్షలు నిర్వహిస్తున్నామన్నారు. అవసరమైన వారు ఆ రోజు ఉదయం తొమ్మిది గంటలకు రాయదుర్గం పట్టణంలోని కనేకల్ రోడ్డులో ఉన్న ప్రభుత్వ ఉన్నత పాఠశాల వద్ద ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేశామని, ఆ కౌంటర్లలో తమ పేర్లు నమోదు చేసుకొని అక్కడే వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయించుకోవాలని ఆయన సూచించారు.
రాయదుర్గం నియోజకవర్గంలో క్యాన్సర్ లక్షణాలు కలిగి ఉన్న వాళ్ళ వారెవరైనా సరే సుదూర ప్రాంతాలకు వెళ్ళి సదరు పరీక్షలను చేసుకోవడానికి వ్యయప్రయాసలకు గురి కావాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి రాయదుర్గం పట్టణంలోనే ఈ నెల పదకొండవ తేదీ క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులను నిర్వహిస్తూ ఉన్నాం. హైదరాబాదు ఇండో అమెరికన్ బసవతారకం స్మారక క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వారి సహకారంతో ఈ ప్రాథమిక పరీక్షలను ఇక్కడ నిర్వహించబోతా ఉన్నాం. కాబట్టి ఎవరైనా క్యాన్సర్ నిర్ధారణ చేసుకోవాలనుకుంటే వాళ్ళందరూ కూడా ఈ నెల పదకొండవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకి గవర్నమెంట్ హై స్కూల్ కనేకల్లు రోడ్డులోని గవర్నమెంట్ హై స్కూల్ ఆవరణలో వాళ్ళ పేర్లు నమోదు చేసుకొని అక్కడే జరిగే క్యాన్సర్ పరీక్షా కేంద్రంలో టెస్టులు చేసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.